ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అధ్యక్షతన మాధ్యమిక విద్యపై జిల్లా స్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారులు, ఉప విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు. సమీక్షలో ప్రధానంగా స్కూల్ రీఓపెనింగ్, విద్యార్థులకు అవసరమైన సరఫరాలు, నాణ్యమైన మధ్యాహ్న భోజన నిర్వహణ, ఉపాధ్యాయుల కొరత, మౌలిక వసతుల మెరుగుదల, అలాగే జిల్లా పరిషత్ నిధులతో రూపొందించిన విజయకేతనం పుస్తకాల ప్రాముఖ్యత వంటి అంశాలపై చర్చించారు. ఈ విద్యా సంవత్సరం జూన్ 12వ తేదీ నుండి పాఠశాలలు తిరిగి ప్రారంభమయ్యాయి. పాఠశాలల ప్రారంభానికి ముందు బడిబాట కార్యక్రమం ద్వారా విద్యార్థుల హాజరును పెంచే లక్ష్యంతో గ్రామీణ ప్రాంతాల్లో తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ ప్రారంభ వారంలో హాజరు పరిస్థితిపై చర్చించారు. విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్, షూలు, బ్యాగులు, స్టేషనరీ వంటి విద్యా కిట్స్ పంపిణీ ప్రగతిపై సమీక్ష చేశారు. జిల్లా పరిషత్ నిధులతో ఉమ్మడి విద్యాశాఖ రూపొందించిన విజయకేతనం పుస్తకం గత విద్యా సంవత్సరంలో 10వ తరగతి విద్యార్థుల ఉత్తీర్ణత శాతాన్ని గణనీయంగా పెంచిందని, ఈ పుస్తకాన్ని ముందుగా విద్యార్థులకు అందించగలిగితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మెరుగైన ఫలితాల సాధనకు దోహదం చేస్తుందని అభిప్రాయపడ్డారు. అందుకోసం అవసరమైన నిధులు మంజూరు కోసం చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి నాణ్యమైన విద్య, సరైన వసతులు, సరైన ఆహారం మరియు అవసరమైన ఉపాధ్యాయులు అందుబాటులో ఉండేలా జిల్లా పరిషత్ నిరంతరం కృషి చేస్తోంది. ఉత్తమ ఫలితాల సాధనకు ప్రతి ఉపాధ్యాయుడు, విద్యా అధికారుల పాత్ర ఎంతో కీలకమని గంటా పద్మశ్రీ ప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో ZP CEO M Srihari, ZP deputy CEO K Bhimeshwar, DEO Venkatalakshmamma, Narayana, ఉప విద్యాశాఖాధికారులు, సిఈ బోర్డు కార్యదర్శి ఏ సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అది కూడా ప్రవేశపెట్టారు. అదేవిధంగా మనకి ఫ్రమ్ the beginning నుంచి అకాడమిక్ మీద బాగా శ్రద్ధ పెట్టాలని మనకి చెప్తున్నారు మేడం. అదేవిధంగా మనం ఇప్పటి నుంచే 10th class వాళ్ళకి శ్రద్ధ తీసుకుంటాం మేడం. మరి మన ఈ రెసిడెన్షియల్ స్కూల్స్, వెల్ఫేర్ హాస్టల్లో చేరటానికి వాళ్ళు కొన్ని చోట పరీక్షలు రాసి ఉంటారు కదా మేడం, ఆ గ్యాప్ కోసం అని ఉంటున్నారు. అందుకని ఇవాళ మన గౌరవ కలెక్టర్ గారు కూడాను మన ఆఫీసర్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు కూడా పెట్టి ఎక్కడైతే ఎన్రోల్మెంట్ బాగా తక్కువ ఉందో అక్కడ మన ఆఫీసర్లను కూడా మన వేరే డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పెట్టి మండల లెవెల్లో ఒక టీము, స్కూల్ లెవెల్లో ఒక టీం పెట్టి జరిగింది మేడం.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఎలా ఉందండి? మరి దానికి మనం ఎలా ప్లాన్ చేయాలో ఎందుకంటే మా అన్నీ ఇస్తున్నాం స్కూల్లో, ఏది తక్కువ చేయట్లేదు.
ముఖ్యంగా ఫస్ట్
కొన్ని మేనేజ్మెంట్స్కి ఇచ్చాం లాస్ట్ ఇయర్. ఇప్పుడు కూడా అంతే చేద్దామని లేదా అన్ని గవర్నమెంట్ మేనేజ్మెంట్స్కి ఇద్దామని?
మున్సిపాలిటీ ఇవ్వలేదమ్మా లాస్ట్.
కాదండి, మేము యాక్చువల్గా లాస్ట్ టైం దానికి బిఫోర్ లాస్ట్ ఇయర్ మొత్తం జిల్లా అంతా ఇచ్చాము.
ఇచ్చారు. అవును. ఇండెంట్ కూడా మనం
గవర్నమెంట్ స్కూల్లో చదివే ప్రతి ఒక్కడికి ఇస్తే ఉపయోగం ఉంటుందని మనం ఇచ్చాము.
అవును సార్.
దాన్ని మళ్ళీ బైఫర్గేషన్ చేసి ఇక్కడ ఇది అక్కడ అది అని చెప్పి
ఈసారి
అది.
దీన్ని ఫైల్లో ఒక 2-3 నెలలు ఇక్కడే తిప్పారండి.
మన సార్ చెప్పినట్టుగా మొత్తం మున్సిపాలిటీ కూడా కలిపి ఇచ్చేయండి. ఎన్నో ఉండవు కాబట్టి 7 మున్సిపాలిటీలు, 8 మున్సిపాలిటీ, ఒక కార్పొరేషన్ మనకి.
అలాగే. మున్సిపల్ వాళ్ళు కూడా అడిగారు మేడం లాస్ట్ టైము, మాకు ఇవ్వలేదు, కొంచెం ఇబ్బంది అయింది అని చెప్పేసి అన్నారు.
మీరు.
ధైర్యంగా అవుతున్నాం అలాగే మనకి గౌరవ కమిషనర్ గారు, గౌరవ హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మనకి జూలై 1వ తారీఖు నుంచి ప్రతి పాఠశాలలో కూడా మేము రెమిడియల్ క్లాసెస్ ఏదైతే సాయంకాలం 4 గంటల నుంచి 5 గంటల వరకు కూడా ప్రత్యేక తరగతులు అన్నది నిర్వహిస్తున్నాం అమ్మా.
స్టార్ట్ చేస్తారా?
అంతేకాకుండా ఇప్పుడు లాస్ట్ టైం కొంత జనవరి 30వ తారీఖు వరకు కూడా సిలబస్ అవ్వకపోవడం అనేది ఉంది. ఈసారి ఖచ్చితంగా షెడ్యూల్ ఇచ్చి అంతా కూడా సిలబస్ అంతా డిసెంబర్ 5వ తారీఖు కంప్లీట్ చేసేటట్టు చేశారు. అంతేకాకుండా ఈసారి నుంచే డైరెక్టర్ గారు చెప్పిన దాని ప్రకారంగా గ్రేడింగ్ అన్నది నిర్వహించుకుంటాం. పిల్లలు ఎప్పుడో మనం జనవరి నెలలో SA1 exams అయిన తర్వాత గ్రేడింగ్ చేస్తున్నాము. కానీ ఇప్పుడున్న పద్ధతిలో విద్యార్థుల్ని ABC grade కింద చేసుకోవడం, టాప్ 10 తీసుకున్న టాప్ 10లో కూడా మేము మంచి అంటే వాళ్ళు డిస్ట్రిక్ట్లో టాపర్స్ కానీ స్టేట్లో టాపర్స్ విధంగా వచ్చేటట్టు చేసుకుంటున్నాము. ఈ రకంగా చేసుకుంటున్నాము. ఇంకో వచ్చేసరికి కొన్ని ఐటమ్స్ మధ్యాహ్నం భోజనం.
అంటే మీరు SA1.